నా పేరు సరిత నెల్లంపేట మా తల్లి గారు నాయకుడు మా తల్లి గారికి నాలుగు ఎకరాలు నాలుగు ఎకరం భూమి ఉన్నది ఆ భూమిలో మా నాన్న ఎక్కడ అమ్ముకుండు మా అమ్మ మా నాన్నప్పుడు ఎక్కడ అమ్ముకుండు ఎక్కడ అమ్ముకుంటే మా నాన్న అమ్ముకుంటే మా పెద్ద ఎందుకు అమ్ముకున్నావు అంటే భార్య బాగలేదు క్యాన్సిల్ వచ్చింది నువ్వు చూపెట్టుకుంటా నువ్వు చూపెట్టుకోమంటు నువ్వు పెట్టమంటే చూపెట్టలే కదా మూడు సంవత్సరాలు చూపెట్టలే కదా చెల్లి చూపెడతా నువ్వు చూపెట్టట్లే కదా అని భూ పెట్టలేదు అని పోలీస్ స్టేషన్కి పోయి పోలీస్ స్టేషన్కి పోతే అక్కడ ఆరు వేలు వేసి చూపిచ్చి అడిగిచ్చిరణి అరే ఎందుకు నువ్వు భో పెడతావు నీ తల్లిదండ్రులకు ఎందుకు భో పెడతావురా తల్లిదండ్రులు భూ పెట్టకుండా నువ్వు ఇల్లు ఎట్లా తీసుకున్నారా గుణాలు ఎట్లా తీసినారా పిల్లలు ఎట్లా పోయిస్తున్నారని అడిగిరు అడిగినాక మళ్ళీ మంచిగా తేటలు వేస్తున్నారు స్టేషన్లోనే ఎక్కడన్నారు ఎక్కడన్నారు ఇస్తారని బానుకాయతో మీద ఎక్కడన్నారు ఎక్కడన్నారు బాను కాయిత మీద రాసుకుడు నాకు ఈ రోజు తొమ్మిది రూపాయలు నాకు రాసిరు మా నాన్న ఎక్కడ అమ్ముకున్నట్టు మా నాన్నకు రాసిర్రు రాసినాక అన్ని బయటకు వచ్చినాక సైన్ పెట్టిండు అన్ని పెట్టిండు ఇంటికి వెళ్ళి మందు తాగిండు మందు తాగినాక మూడు రోజులు హాస్పిటల్ ఉన్నాడు ఆయన మళ్ళీ వచ్చారు మా అమ్మకు బాగలేదు అని నువ్వు అమ్ముకుని మూన్నర లక్షలు ఆయన ఘట్టంగా తీసుకొని హాస్పిటల్కి తీసుకుపోయాం వరంగల్ అమ్మకొండ హైదరాబాద్ ఆయన దిప్పుకొని తీసుకొని వచ్చినాం అమ్మకు ఎంజీకం బాగానే మా అమ్మ అక్కడ బాగుంది చచ్చిపోయింది అక్కడ బాగుంది చచ్చిపోగానే ఆంచి తీసుకొని వచ్చినాం దానం చేసినాం అయిపోయింది అయిపోయాక అమ్ముకున్న ఆయనకి మొన్న మూడు రోజుల కింద పట్టా చేసిండు ఆయన అమ్ముకున్న ఆయనకి పట్టా చేసినాక వచ్చి నా పట్టా అయిపోయినాక నైట్ వచ్చి నాకు తెలకొట్టు నువ్వు ఎట్ట పట్టా అని ఎంఆర్ ఆఫీస్లో గొడవ చేసిండు గొడవ చేస్తాను అడుగు అమ్మిన పట్టా చేయకుండా ఎత్తరా నీ గమ్మ పంచిన వాళ్ళు రాత్రి జారా రా గమ్మ పంచుకున్న భూమి అమ్ముకుంటా నువ్వు వద్ద ఎవడిరా అని మా నాన్న మా అన్న నన్నడు ఎంఆర్ ఆఫీసులో ఎంఆర్ ఆఫీసులో అన్న కూడా ఏంటో అటు నిన్న మొన్న చూరపేట అటు ఇటు ఆ పోలీస్ స్టేషన్ స్టేషన్ నిన్న మొన్న తిరిగిండు అయితే ఎస్ఐ నిన్న ఎస్ఐ కనెక్ట్ చేయితేటో ఎస్ అయితే ఫోన్ చేయించి ఫోన్ చేయిస్తే కూడా ఏమైనా ఎందుకన్నా అయిపోయింది పంచేదంటే అయిపోయింది సార్ అని అనగానే మరి కొడుకుల పట్ట పట్టా చేపించినామని అడిగారట అయితే చేపించలేదు మరి నా బిడ్డకు చేపించిన కాపాయనకు చేపించిన అమ్మిన ఆయనకు చేయించిన అని అన్నాడట అంటే మరి మీ కొడుకులకు ఎప్పుడు చేపిస్తారంటే సోమవారం నాడు చేపిస్తా చెప్పి తాళదాలకు చేపించకుండా నేను ఉంచుకుంటున్నాను నాకు ఎందుకు నేను అమ్ముకున్నాగా నాది నాకు గాలిగా వాళ్ళదాళకు చేపిస్తున్నాను అన్నాడట అన్నాక కూడా మళ్ళీ ఇంకొక ఆయన ఇలా మాయలు కూడా ఇంకొక ఆయన కాపాయన చేసిందంట పటేలు ఆయన చేసినా కూడా ఏమైనా కన్నా చేపించిన కొడుకులోకి వస్తావు అంటే చేపలే తర్వాత మళ్ళీ సోమవారం నాడు చేపిస్తా కొద్దిగా ఈ ఊరికి తిరుగుతానా ఊరికి పోతానా నేను లేని ఇక్కడ అని మా అమ్మ ఇల్లేసి కడతా ఇల్లేసి గురించి కొద్దిగా తిరుగుతాను ఇప్పుడు పది రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి అవి డెక్స్ సర్ఫ్ కావాలని అయ్యా అని అని దాని గురించే తిరుగుతా ఉన్నాను నేను తిరుగుతున్నాను ఆయన దొరుకుతున్నాను ఇద్దరం తిరుగుతున్నాను వరంగల్ పోయినా సాయి సైన్ తెచ్చి తెచ్చినాం అనుమకొండ పోయినా ఆడ తెచ్చినాం తెచ్చి వెళ్ళే ఇద్దామని అన్ని తెచ్చిన చేసినాడు అయితే మీరు కలిగి మా నాన్న అక్కడ మానుగడ నుంచి ఇంటికి పోదామని పోతుంటే మా నాన్న చూసి గొడని తీసుకొని ఎక్కడికెక్కడికి మొత్తం నరికి పడేసిండు మా నాన్న తెచ్చిపోయి అసలు కారణం ఏంటంటే భూమి కోసం పట్టా చేపిస్తున్న అన్న కూడా వెనక్కుంటారు రెండు ఎకరాలు పట్టా కావాలని ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి పట్టా కావాలని చేపిస్తారంటే ఎకరాలు చేపిస్తారంటే వద్ద నాన్న పేరు గంగన్న చిన్న పేరు పెందరు నా పేరు సరిత నాన్న పేరు ఎంకన్నమ్మ పేరు నిన్నమ్మ